గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై కూటమి ప్రభుత్వం పట్టు బిగిస్తోంది. మ్యాజిక్ ఫిగర్ చుట్టూ రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో జనసేనలోకి డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాలను కలిసి పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీంతో అధికార పార్టీకి మేయర్ పీఠం అగ్ని పరీక్షగా మారింది. మేయర్పై అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే డెబ్బై నాలుగు మ్యాజిక్ ఫిగర్ చేరాలి. ఇప్పటికే కూటమికి డెబ్బై మంది కార్పొరేటర్ల బలం ఉంది. డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డితో పాటు మాజీ వైసీపీ సీనియర్ నాయకులు బెహరా భాస్కర్రావుతో పాటు కుటుంబ సభ్యులు తొంభై ఒకటి, తొంభై నాలుగు వార్డుల కార్పొరేటర్లు కూడా జనసేనలో చేరేందుకు రంగం సిద్ధమైంది. దీంతో పాటు మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కుమార్తె కూడా పార్టీ మారితే కూటమికి మేయర్ పీఠం పెద్ద కష్టం కాదు. వైసీపీకి ఎక్స్ అఫీషియో సభ్యులు ముగ్గురు, మరో ముప్పై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ దశలో కూటమికి నలుగురు సభ్యుల బలం అవసరమవుతుంది. ఈ నలుగురు కూటమికి జైకొట్టడం ఖాయంగా కనిపిస్తుండటంతో రెండడుగుల దూరంలో మేయర్ పీఠం ఉంది. ఇప్పటికే విదేశాల్లో వైసీపీ, టీడీపీ శిబిరాలు ఏర్పాటు చేశాయి. కానీ ఇరు వర్గాల నుంచి పూర్తి స్థాయిలో క్యాంపులకు కార్పొరేటర్లకు వెళ్లడం లేదు. ఓటింగ్కు వెళ్లాలా వద్దా అనే నిర్ణయాన్ని రాష్ట్ర కమిటీకి వదిలేసింది సిపిఐ. ఇక పంతొమ్మిదవ తేదీన జరగనున్న అవిశ్వాస పరీక్ష జరగడమే ఇక తరువాయి.